ఆనందిని తన ఇంటి కోడలుగా ఒప్పుకొని నాకు వారసుడు కావాలని ఆనందికి ఆదిత్యకి మొదటి రాత్రి అయితే ఏర్పాట్లు చేస్తుంది సునంద. అవును ఫ్రెండ్స్, రాబోయే కథలు అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఆనంది అయితే కేసు గెలిచి కంపెనీ ఫ్యాక్టరీ పెట్టించడానికి, కంపెనీ మొదలు పెట్టడానికి అర్హత సాధించడంతో ఆనందితో పాటు సునంద ఇంట్లో అయితే పార్టీ ఏర్పాటు చేస్తుంది. ఆనంది మాత్రం నాయన నా మీద చాలా కోపంగా ఉండుంటాడు, నాయనకి నేను ఫోన్ చేస్తే ఎత్తడు, జ్యోతమ్మకి అన్న ఫోన్ చేసి చెప్తాను, నాయన నా మీద కోపం పెంచుకోవద్దని జ్యోతమ్మ, నాయనకి నా మీద చాలా కోపం ఉండుంటుంది అని ఆనంది ఆలోచిస్తూ ఉండగా ఆనంది దగ్గరికి వచ్చి అయితే లాక్కొని వెళ్తుంది సునంద. ఆనంది ఏంటి ఇక్కడే ఉన్నావు రా అని చెప్పేసి ఆనందిని తీసుకొని వెళ్తూ ఉండగా వస్తున్నాను అత్తయ్య గారు రెండు నిమిషాలని ఆనంది జ్యోతికి ఫోన్ చేయబోతుంది. జ్యోతికి ఫోన్ చేయబోతున్న ఆనందిని అయితే ఆదిత్య ఏంటి ఆనంది ఇక్కడే ఉన్నావు రా ఆనంది అని చెప్పేసి ఇంకా చేయి పట్టుకొని తీసుకెళ్తూ ఉంటాడు. ఆదిత్య గారి మనసులో నాకు స్థానం లభించిందని అనిపిస్తుంది శివయ్య. ఆదిత్య గారు ఒకప్పుడు నన్ను చూస్తేనే కోపంగా రగిలిపోయేవారు, నాతో మాట్లాడటానికి కూడా ఇష్టపడని ఆదిత్య గారు ఈరోజు తనంతటికి తానే నన్ను చేయి పట్టుకొని తీసుకువెళ్తున్నాడు, తను నన్ను భారీగా అంగీకరిస్తున్నారట్టుంది అని చెప్పేసి ఆనంది మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆదిత్య మాత్రం ఆనంది ఇదంతా జస్ట్ ఫ్రెండ్షిప్తోనే నేను చేస్తున్నాను, మళ్ళీ నేను నీ భర్తని నువ్వు నా భార్యవని మాత్రం మనసులో అనుకోవద్దు, అయినా నువ్వు అలా అనుకునే అమ్మాయివైతే కాదులే, ఎందుకంటే నీకు కొంచెం అందరికంటే లోకజ్ఞానం తెలిసిన అమ్మాయివి, అందులో లాయర్ చదివా కాబట్టి నన్ను అంత ఈజీగా అపార్థం అయితే చేసుకోలే అని చెప్పి ఆదిత్య అయితే ఆనందితో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఆదిత్య ఆనంది ఇద్దరైతే నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉండగా ఆనందికి మాత్రం తన మనసులో తన నాయనే గుర్తొస్తూ ఉంటాడు, బస్తీకి చేసిన అన్యాయం గుర్తొస్తూ ఉంటుంది. ఇంక ఇంత ఆనందంలో ఇంత ఈ సమయంలో ఈ శుభ సమయంలో అయితే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను శశి అని చెప్పేసి శశికాంత్తో అంటూ అంటూ ఉంటుంది. ఏంటి సునంద అది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇంకా అడుగుతూ ఉంటాడు సునంద భర్తని. సునంద అయితే ఏం లేదండి, ఆనంది ఆదిత్య చూడండి ఎంత సంతోషంగా ఉన్నారో, ఆదిత్యకి నేను కోరుకున్నది ఇదే కదండి, ఆదిత్య మనసులో ఏ ఆలోచన లేకుండా తనకి కాళ్ళు ఇలా అయినాయి అని మదన పడకుండా సంతోషంగా జీవించాలని కోరుకున్నా నా కోరిక దేవుడు నెరవేర్చాడండి. ఆనంది ఆదిత్య ఎట్లా సంతోషంగా ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉందని సునంద అంటూ ఉంటుంది. అవును సునంద, నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నేను ఆనంది ఇంత త్వరగా ఆదిత్యాన్ని మార్చిద్దనుకోలేదు. ఆదిత్య తన జరిగిన విషయాన్ని మర్చిపోయి ఆనందితో చాలా సంతోషంగా ఉంటున్నాడు. ఇది చాలు సునంద అంటే, లేదండి ఇది చాలదు, ఆదిత్యకి ఆనందికి ఒక బిడ్డ కలగాలి, ఇంటి వారసుడు రావాలి అని చెప్పి సునంద అంటూ ఉంటుంది. ఏంటి సునంద నువ్వు మాట్లాడేది అని చెప్పి ఇంకా సునంద భర్త అంటూ ఉంటాడు, ఏంటండి ఆనంది ఆదిత్యకి పెళ్ళైతే అయింది కానీ వాళ్ళిద్దరికైతే ఇంతవరకు శాంతి ముహూర్తం అయితే పెట్టించలేదు. రేపు పూజారి గారిని ఇంటికి రమ్మని చెప్పాను. ఆనంది ఆదిత్యకి శాంతి ముహూర్తం పెట్టించి వాళ్ళిద్దరిని ఒకటి చేస్తానని సునంద అంటూ ఉంటుంది. లేదు సునంద, వాళ్ళిద్దరి మనసులో ఏముందో తెలుసుకొని నువ్వు ముందుకు వెళ్ళు. ముందుకు వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరి మనసులు బాధ పడేటట్టు చేయొద్దంటే ఇంకేంటండి ఆలోచించేది? వాళ్ళిద్దరు అంత చక్కగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళిద్దరి మనసులు ఒకటి కాలేదంటారా? మీరు ఇంకా చాలండి, మీరు ఐడియాలు ఇచ్చింది చాలు, రేపే పంతులు గారు వస్తున్నారని ఇంకా సునంద అయితే అంటూ ఉంటుంది. ఇంకా సునంద అయితే అన్నట్టుగానే పంతులు గారు అయితే ఇంటికి వస్తారు. పంతులు గారు అయితే ఇంకా ఆదిత్యని చూసి, నమస్కారం ఆదిత్య బాబు గారు, ఇప్పుడు మీ ఆరోగ్యం బాగానే ఉందా అంటే, బాగానే ఉంది పంతులు గారు, ఏంటి మీరు ఇలా వచ్చారు అని చెప్పేసి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. అదే ఆ సునంద అమ్మగారు రమ్మన్నారు అందుకే వచ్చానంటే, ఓ మమ్మీ రమ్మందా అంటే పైపుల ఫ్యాక్టరీ పెట్టడానికి మంచి ముహూర్తం పెట్టమని అడగటానికి మమ్మీ రమ్మని ఉంటుంది అని చెప్పి ఆదిత్య అయితే లైక్ తీసుకుంటూ ఉంటాడు. సునంద అప్పుడే మెట్లు దిగి వస్తూ ఉండగా, నమస్కారం సునంద గారు అనగానే, నమస్కారం పూజారి గారు రాండి కూర్చోండి అని చెప్పి సునంద అయితే పూజారిని కూర్చోమంటుంది. ఇంకా ఏంటి మమ్మీ అప్పుడే ముహూర్తం పెట్టాలనుకుంటున్నావా అని ఆదిత్య అడుగుతూ ఉంటే, అవునా ఆదిత్య, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇంకా లేట్ చేయకూడదనే పూజారిని గారిని పిలిపించాను అనగానే ఆదిత్య త్వరగా పెట్టించు మమ్మీ, ఆ కార్యం కూడా అయిపోతే మనకంతా మంచిగా జరుగుతుందిగా అనగానే ఇంకా సునంద వాళ్ళ భర్త అయితే షాక్ అయిపోతాడు. ఏంటి ఆదిత్య ఇలా అంటున్నాడు అని చెప్పి ఆదిత్యకి వెళ్ళి చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా ఆదిత్యకి ఈ విషయం తెలియకుండా పైపుల ఫ్యాక్టరీ అనుకొని దాని గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలోకి పూజారి గారు, ఈ రోజేనమ్మా మంచి దివ్యమైన ముహూర్తం ఉంది, ఇదిగో చూడండి అని చెప్పి పంతులు గారు ముహూర్తం చూపిస్తారు. ఓకే పంతులు గారు, ఆ ఏర్పాట్లన్నీ ఈరోజే చేస్తానంటే, అదేంటి ఈ నైటా, ఈ నైటు ఎలా కుదురుతుంది, అయినా కానీ చాలా పనులు ఉంటాయి కదా ముహూర్తం అంటే అనగానే, ఏంటి ఆదిత్య నువ్వేం మాట్లాడుతున్నావు అని సునంద అంటూ ఉంటుంది. ఏంటి మమ్మీ నేనేం మాట్లాడేదేంటి, ఫ్యాక్టరీ పెట్టడానికి ఇంత త్వరగా నిర్ణయం తీసుకున్నావు కరెక్టే, కానీ ఈ నైట్ ముహూర్తం అంటే పనులన్నీ ఎలా జరుగుతాయి అనగానే ఇంకా సునంద అయితే నవ్వుతూ ఉంటుంది. ఇంకా శ శశికాంత్ కూడా నవ్వుతూ ఉంటాడు. ఏంటి నాన్న ఏంటి మీ ఇద్దరు ఎందుకు నవ్వుతున్నారు అనగానే, నవ్వక ఏముంది ఆదిత్య, మేము ముహూర్తం పెడుతుంది ఫ్యాక్టరీకి కాదు, నీకు ఆనందికి శాంతి ముహూర్తం అని చెప్పి చెప్తూ ఉంటాడు. శాంతి ముహూర్తం అంటే అని ఆదిత్య తెలియనట్టు అడుగుతూ ఉండగా, అంటే ఆనందికి నీకు పెళ్ళైతే అయింది కానీ మీ ఇద్దరు ఒకటి అవ్వలేదు కదా నాన్న, ఈరోజు నైట్ మీ ఇద్దరికి మొదటి రాత్రి అని చెప్పి సునంద చెప్పడంతో ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి అమ్మ ఇలాంటి షాక్ ఇచ్చింది, అయినా కానీ ఆనంది నా ఫ్రెండ్ అంతే, అలాంటిది నా ఫ్రెండ్ని నేను అలా చ అని చెప్పి ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు ఆలోచిస్తున్నారని అడుగుతూ ఉంటుంది. ఆనంది ఈ విషయం తెలుసా అనగానే ఏంటి ఆదిత్య గారు అని ఆనంది అడుగుతూ ఉంటుంది. నీకు నాకు అమ్మ మొదటి రాత్రి ముహూర్తం పెట్టించింది అనగానే ఆనంది అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. ఆ సిగ్గుపడుతూ అయితే లోపలికి వెళ్తుంది. ఏంటి ఆనంది సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది అంటే ఆనంది కూడా నన్ను అపార్థం చేసుకుందా? లేదు లేదు, ఇలా అపార్థం చేసుకోవటానికి వీలు లేదని ఆదిత్య అయితే అనుకుంటూ ఉంటాడు మనసులో. ఆనందికి మరి ఆదిత్య ఎలా చెప్తాడు? తన మనసులో ఆనంది స్థానం ఫ్రెండే, తన మనసులో అలేఖ్య ఉందని ఆదిత్య ఆనందితో ఎలా చెప్తాడు ఏంటనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటా ఫ్రెండ్స్. అంతవరకు టేక్ కేర్. ఇక్కడ ఏంటంటే నేను మా ఇంటి బయట ఓపెన్ ప్లేస్ అని ఇక్కడ మీకు జ్యువెలరీ చూపిస్తున్నాను. మీషోలో బుక్ చేసుకుంది. అయితే జ్యువెలరీ అయితే పెట్టుకుంటే బాగుంది, కానీ ఇంకా అందుకే విడిగా అయితే కలర్ చేంజ్ అవుతుంది.